Hello friends, this is Preethi. మీరు చూస్తున్నారు హోమ్ మేకింగ్ ఇన్ఫినిటీ. అందరూ ఎలా ఉన్నారండి? హాలిడేస్ ఎలా ఎంజాయ్ చేశారు పిల్లలతో? ఇంకా ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి. అలాగే ఇది వచ్చేసి వీకెండ్ వ్లాగ్ అనమాట. వీకెండ్ రోజు అయితే ఇంకా లేట్గానే లెగుస్తాను యాజ్ యూజువలీ. ఇంకా మార్నింగ్ ముగ్గు వేసుకొని వినాయకుడి దగ్గర ఉర్లి బౌల్ ఏర్పాటు చేసుకొని ఇంకా ఇలా అయితే హాల్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా హాలిడేస్ ఉండడం వల్ల 1 వీక్ పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, చాలా మెస్సీగా అయిపోయిందండి హౌస్. ఫెస్టివల్స్ వస్తే ఫెస్టివల్కి డెకరేట్ చేసుకోవడంతో పాటు ఇంకా ఇల్లు కూడా మెస్సీగా అయిపోతుంది. చేసినంతసేపు కూడా మంచిగా అలా ఉండదు. పిల్లలు ఇంట్లో ఉంటే డెఫినెట్గా వాళ్ళు ఆడుకోవడము, టీవీ చూడడము, ఎక్కడ పడితే అక్కడ తినడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు కదా. ఇంకా వాళ్ళకి వద్దని చెప్పలేము. హాలిడేస్లో ఫ్రీగా ఇష్టం వచ్చినట్టు ఇంట్లో ఉండనివ్వడమే మంచిది కదా. ఎలాగో హెక్టిక్గానే ఉంటుంది వాళ్ళ స్కెడ్యూల్ ఎప్పుడు. మార్నింగ్ మా కిడ్స్కి అయితే మార్నింగ్ 7కి బస్సు వచ్చేస్తుంది. పాపం 9కి పడుకుండిపోవాలి. ఇంకా తర్వాత స్కూల్ నుంచి వచ్చిన తర్వాత బాబుకి ట్యూషన్ ఉంటుంది, పాపకి డ్యాన్స్ క్లాస్ ఉంటుంది. సో పాపం వాళ్ళు ఎప్పుడు బిజీ బిజీగా ఉంటారు కదా. హాలిడేస్ ఒక్కటే వాళ్ళకి పీస్ఫుల్గా ఉన్నట్టు ఉంటుంది. కానీ మా కిడ్స్కి అయితే హాలిడేస్లో కూడా హోంవర్క్ ఇస్తారు, ప్రాజెక్ట్స్ ఇస్తారు. సో అదైతే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఎవ్రీడే కొంచెము 1 అవర్ చదువుకునేటట్టయితే ప్లాన్ చేసి ఇస్తారనమాట ఈచ్ సబ్జెక్ట్లో. సో వాళ్ళైతే అవి చెయ్యాలి, ప్లస్ ఎంజాయ్ కూడా చేస్తూ ఉంటారు ఇంట్లో చక్కగా అల్లరి చేస్తూ. ఆ సందడే వేరనుకోండి. సో ఫెస్టివల్కి అలా అయితే మా రోజులైతే అలా గడిచిపోయాయి. ఇంకా ఇదైతే రేపటి నుంచి అయితే స్కూల్స్ ఉన్నాయి. సో ఇదైతే సండే వ్లాగ్ అనమాట. ఇలా అయితే మొత్తము సోఫా ఇదంతా ఒకసారి డస్టింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా టైం ఉన్నప్పుడల్లా డస్టింగ్ అయితే చేస్తాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత కూడా చేసుకోవచ్చు. కానీ ఈరోజు ఎందుకో చాలా మెస్సీగా అనిపించింది. సో మ్యాట్స్ అవన్నీ తీసేసి ఇలా డస్టింగ్ చేస్తూ టీవీలో అయితే అమృతం సీరియల్ పెట్టుకుని, నా ఫేవరెట్ సీరియల్ అమృతం అనమాట. ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను. అమృతం చూస్తూ ఇలా పనులు అయితే చేసుకుంటాను. లేకపోతే సాంగ్స్ వింటూ, Ilaiyaraaja my favourite music director అనమాట. అలా మెలోడీ సాంగ్స్ వింటూ నేను చక్కగా, ఇళయరాజా అనే కాదు, మెలోడీ సాంగ్స్ ఏ ఉన్నా, సిద్ శ్రీరామ్ పాడే సాంగ్స్, అలా సాంగ్స్ అన్నీ పెట్టుకొని చక్కగా, లేకపోతే డివోషనల్గా ఉన్నాను అనుకోండి, మూడ్ అలా ఉందనుకోండి, ఇంకా ఎంఎస్ సుబ్బలక్ష్మి గారివి అలా వింటూ ఇలా చక్కగా పనులన్నీ చేసుకుంటూ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి మా పూజ రూము. ఇంకా ఎక్కడివి అక్కడే ఉంటాయి కదా. ఇలా అయితే కిచెన్ అయితే అరేంజ్ చేసుకుంటున్నాను, సర్దేసుకుంటున్నాను.
ఇంకా ఇది వచ్చేసి మా బ్యాక్ యార్డ్లో ఇలా ఫ్లవర్స్ అయితే గ్రిల్ కానుకొని ఉంటాయి అన్నమాట. సో దీన్ని తెంపేసి పూజ అయితే అయిపోయింది. ఇంకా డెకరేషన్ కోసం ఇలా పూలు ఏమన్నా ఉంటే తీసుకుంటాను అనమాట. ఎంత బాగున్నాయో, నాకు ఎల్లో కలర్ అంటే చాలా ఇష్టం. ఫ్లవర్స్ అన్నీ చెట్టు నిండా ఫ్లవర్స్ వస్తున్నాయండి వింటర్ సీజన్లో. సో దాన్ని తీసుకొచ్చి ఇక్కడైతే అరేంజ్ చేసుకుంటాను కిచెన్లో. నాకు కిచెన్ అందంగా ఉంచుకుంటే వంట చేసేటప్పుడు అలసట అనేదే తెలీదు. అంత మంచిగా ఈజీగా కూల్ గోయింగ్. కిచెన్ కూడా చాలా అందంగా ఉండాలి, అలా నచ్చుతుంది. సో చిన్న చిన్న డెకరేషన్స్ అయితే చేస్తూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి ఇంకొక యూస్ఫుల్ థింగ్ అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి లైట్ అనమాట. ఇది ఇలా ఛార్జింగ్ లైట్ అనమాట. ఇక్కడైతే అరేంజ్ చేసుకున్నాను. దీనికి 3-4 షేడ్స్తో లైటింగ్ అయితే వస్తుంది, మనం చేంజ్ చేసుకోవచ్చు. ఇదైతే తీసి మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అలా అనమాట. సో కిచెన్ అయితే ఇలా ఉండింది. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, ఇంకా లంచ్కి అయితే ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. ఇంకా తెచ్చిన ఫ్రూట్స్ ఇలా అయితే సర్దుతున్నాను. వీకెండ్ అనగానే మా ఇంట్లో మొత్తం బజార్ అంతా మా ఇంట్లోనే కనిపిస్తుంది. ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఇంకా ఎక్కడ థింగ్స్ అక్కడే ఉంటాయి. సో వీకెండ్లోనే ఎక్కువ పని ఉంటుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత చక్కగా ఈజీగా చేసేసుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే ఇలా ఆయిల్ వేసుకొని పోపు పెట్టుకొని ఆనియన్స్ అయితే చాప్ చేసిన ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఇవాళ అయితే కూర ఎగ్ కర్రీ చేద్దామని డిసైడ్ అయ్యాను. సో ఆనియన్స్ మగ్గిన తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా అయితే మెంతుకూరని చక్కగా వాష్ చేసుకొని వేసుకున్నాను. ఒక పెద్ద బౌల్ అంటే ఒక పెద్ద కట్ట అంత అనమాట. వేసుకొని ఇందులోకి సాల్ట్ని వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల మెంతుకూరలో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తాయి. ఈ వాటర్ అంతా ఇంకిన తర్వాత ఇందులోకి ఇలా టమాటోస్ని యాడ్ చేసుకుంటున్నాను. నేను వచ్చేసి మొత్తం 8 ఎగ్స్ అయితే వండుతున్నాను. సో దీంట్లోకి 5-6 మీడియం సైజ్ టమాటోలు అయితే వేసుకున్నాను. అలాగే ఆనియన్స్ అయితే ఒక 10 వరకు చాప్ చేసి వేసుకున్నాను. ఇంకా చిల్లీ పౌడర్ ఇంకా టర్మరిక్ అయితే వేసుకుంటున్నాను. ఈ టమాటోస్తో పాటు వేసి ఒకసారి కలిపి మూత పెట్టేసుకొని ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసి టమాటోస్ మొత్తం వేగిన తర్వాత ఇలా ఎగ్స్ అయితే ఘాట్లు పెట్టుకొని వేసేసుకుంటున్నాను.
మెంతుకూర, టమాటో అండ్ ఎగ్ కర్రీ అయితే చాలా బాగుంటుంది కాంబినేషన్. సో లీఫీ వెజిటేబుల్స్ పిల్లలు తినడం కష్టము. సో ఇట్లాంటి వాటిలో వేస్తే చాలా చక్కగా తింటారని అలా కుక్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు వచ్చేసి అపోలో ఫిష్ అనమాట. దీనిలో అయితే బోన్స్ చాలా తక్కువగా ఉంటాయి. సో దీన్ని అయితే తీసుకొచ్చాము, ఎస్టర్డే తీసుకొచ్చాము. ఇవాళ సండే స్పెషల్ ఇదన్నమాట. సో దీన్ని సాల్ట్ ఇంకా ఇలా పసుపు అయితే వేసి చక్కగా క్లీన్ చేసుకోవాలి వాటర్ పోసేసి. ఇంకా వీడియో మోడ్ చేంజ్ అయినట్టుంది, నేను చూసుకోలేదు. సో అందువల్ల చాలా స్లోగా అనిపిస్తుంది వీడియో. ఇక్కడ మాత్రం ఈ పోర్షన్లో మాత్రం చక్కగా కడిగేసిన తర్వాత ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ని అయితే వేసుకున్నాను. తర్వాత ఇంకా పసుపుని ఇంకా కారాన్ని వేసుకొని అలాగే ఆయిల్ని కూడా వేసుకున్నాను, గరం మసాలాని కూడా వేసుకున్నాను. వేసుకుని చక్కగా కలిసేలా ఇలా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఇందులో అయితే బోన్స్ ఉండవు కాబట్టి పిల్లలు ఈజీగా తినొచ్చు అనమాట. దీన్ని అయితే నేను డీప్ ఫ్రైలు అలాంటివి ఏమి చేయకుండా ఎయిర్ ఫ్రైయర్లో కుక్ చేసుకోబోతున్నాను. సో ఎయిర్ ఫ్రైయర్ని అయితే ముందుగా ప్రీ హీట్ చేయాల్సి ఉంటుంది. సో నేను ఇక్కడ 180 డిగ్రీస్ నుంచి పెట్టి ఒక 10 మినిట్స్ వరకు ప్రీ హీట్ అయితే చేస్తున్నాను. ప్రీ హీట్ చేసిన తర్వాత, హీట్ అయిన తర్వాత ఇందులోకి మనము ప్రిపేర్ చేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ప్రీ హీట్ అయింది. సో ఈ బౌల్లోకి అయితే ఇలా ఫిష్ని అయితే ఫిష్ పీసెస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్లో చేసినట్టయితే ఆయిల్ అసలు కన్జ్యూమ్ చేయకుండానే చక్కగా టేస్టీ అయిన ఫిష్ అయితే ఫ్రైస్ అయితే మనం తినొచ్చు. కానీ దీంట్లో కూడా అకేషనల్లీ చేసుకోవాలండి. ఎవ్రీడే కుకింగ్ చేయడము, ఇంకా 190 కన్నా ఎక్కువ డిగ్రీస్ యూస్ చేసి ఎయిర్ ఫ్రైయర్స్ యూస్ చేయడము హెల్త్కి అంత మంచిది కాదు. ఫ్రీక్వెంట్గా యూస్ చేయడం అస్సలు మంచిది కాదు. సో అకేషనల్లీ అంటే వీక్లీ వన్స్ అలా, వీక్లీ వన్స్ ఒకసారి ఏదైనా వంటకం చేసుకోవచ్చు. అలా అయితే ఇలా అయితే ఫిష్ పీసెస్ అయితే అరేంజ్ చేసి ఈ బౌల్లో ఇంకా ఎయిర్ ఫ్రైయర్లో అయితే సెట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పర్టికులర్గా ఫిష్కి ఇంత, చికెన్కి ఇంత అలా అని చెప్పేసి గైడ్ ఉంటుంది, దానికి తగ్గట్టు అరేంజ్ చేసుకోవాలన్నమాట హీట్. ఇక్కడైతే ఇలా ఎయిర్ ఫ్రైయర్ అయితే అరేంజ్ చేసేసి ఇంకా ఫ్రై అవుతున్నాయి. ఇక్కడ డిస్ప్లే విండోలోంచి కనిపిస్తుంది కదా. ఇంక ఇక్కడైతే ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది సండే లంచ్ అన్నమాట. Egg curry with Apollo fish అన్నమాట.
ఇంకా ఒకసారి 15 మినిట్స్ తర్వాత ఇలా ఫ్లిప్ చేసుకోవాల్సి ఉంటుంది పీసెస్ని. ఇదైతే మా బాబు చేసేస్తున్నాడు. ఇంతవరకు ముందు తను హోంవర్క్ చేసుకుంటూ ఉంటుండే. సో ఇప్పుడైతే నేను చేస్తాను మమ్మీ అంటే చేయమని చెప్పాను, చేస్తున్నాడు. ఇలా హెల్ప్ అయితే చేస్తూ ఉంటాడు నాకు ఇంట్లో ఉన్నప్పుడు. ఇంకా తను 8th grade చదువుతున్నాడు అనమాట. కానీ ఇప్పటి నుంచి కుకింగ్ అవన్నీ నేర్పించేస్తున్నాము. నేనైతే ఇల్లు ఇలా క్లీన్ చేసుకొని ఈవినింగ్ అయితే కొంచెం మొక్కలకి వాటర్ పెట్టేసి, ఇది వచ్చేసి ఇవాళ బ్లాగ్ అండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా బాగా నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి మంచి బ్లాగ్స్ కోసం. Home making infinity. Thank you for watching. Thank you.